Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అయితే మనం ఈరోజు బారాషాహీద్ బాబా దర్గా దగ్గర ఉన్నామండి. మన Nellore లో అతి ఫేమస్ అయిన రొట్టెల పండుగ జరుపుకునే స్థలంలో బారాషాహీద్ బాబా దర్గా Nellore దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడికి ఎలా వెళ్ళొచ్చు, ఇక్కడ ప్రతిష్టత ఏంటి, అసలు ఇక్కడ ఎందుకు ఇలా జనాలు తండోపతండాలుగా వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు అని ఈరోజు మనం ఈ చిన్ని వీడియోలో తెలుసుకుందాం రండి. మరి Nellore లో దిగిన తర్వాత మనకి బస్ స్టాండ్ నుంచి కానీ అదే రైల్వే స్టేషన్ నుంచి కానీ అక్కడికి బారాషాహీద్ బాబా దర్గా దగ్గరకు వెళ్ళటానికి ఆటోలు అయితే అవైలబుల్ ఉంటాయండి. అక్కడికి కొంచెం దూరంలో అంటే ఒక రెండు కిలోమీటర్ దూరంలో మళ్ళీ కాలినడకన నడవాల్సి వస్తుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువైపోతుందని కాలినడకన ఒక రెండు కిలోమీటర్లు పెడతారన్నమాట. అయితే రెండు మూడు సంవత్సరాలుగా కరోనా వల్ల మనం బారాషాహీద్ బాబా దర్గా దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం. అయితే ఈ సంవత్సరం ఎంత జనాలు రద్దీగా ఉన్నారంటే మీరు చూడవచ్చు. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఆరో తారీఖు తీసిన ఈ వీడియో అండి. అంటే మనకి రేపు ఏడో తారీఖు గంధం అన్నమాట. ఇక్కడ గంధం మహోత్సవాలు చూడటానికే ప్రజలు తండోపతండాలుగా వస్తారు. కానీ మనకి ఆరో తారీఖు గంధం అని చెప్పి ప్రకటించారు. కానీ వాస్తవానికి ఆరో తారీఖు కాదండి, ఏడో తారీఖు గంధం జరుగుతుందంట. అయితే లేట్ ఎందుకు, మన వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేసి ఇక్కడికి Nellore కి చకచకా వచ్చేసేయండి. సో ఇక్కడ విశిష్టత ఏంటి, అసలు ఎందుకు వస్తారు జనాలు, ఇక్కడ కథ ఏంటి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఒకరోజు ఒక భార్యాభర్తలు సమీపాన నడుస్తూ ఉండగా అలసిపోయి ఒక ప్రదేశంలో కూర్చుంటారన్నమాట. అయితే అక్కడే ఈ రాత్రిపూట మనం నిద్రించి రేపు వెళదామని చెప్పి ఒకరికొకరు చెప్పుకుంటారు. అక్కడ నిద్రిస్తున్న సమయంలో తన భార్యకి ఒక కల వస్తుంది. ఇక్కడ బాదుషా గారి భార్య ఒక భయంకరమైన జబ్బుతో బాధపడుతూ ఉంటుంది అని చెప్పి తనకి ఇక్కడున్న మన్నుని తీసుకువెళ్ళి తనకి ఇవ్వమని అక్కడ ఉన్న భార్యతో చెప్తారన్నమాట. సో ఆ మాటను విన్న ఆ భార్య కలలో నాకెందుకు ఇలాంటి కల వచ్చింది అని ఆందోళన చెందుతూ ఉదయం మళ్ళీ నడకను సాగిస్తారు. నడకను సాగిస్తూ ఉన్న సమయంలో అక్కడ ఊళ్ళో ప్రజలందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ వింటూ ఉంటారు. ఏంటంటే ఇక్కడ బాషా గారి భార్యకు బాగోలేదు, ఆయనను బాగుపరిచిన ఆమెని స్వస్థపరిచిన వాళ్ళకి తగిన బహుమానం కలగజేస్తామని ఇస్తామని చెప్పుతూ ఉంటారు. అయితే ఆ మాట విన్న తన భార్య, నాకు రాత్రి కల వచ్చింది, కలలో ఇక్కడ మన్ను తీసుకువెళ్ళి తనకు పెడితే అది నయమైపోతుంది అని చెప్పి బాషా గారు చెప్పారు. బా అయితే ఇక్కడ ఆ మాట చెప్పిన తర్వాత ఇద్దరు బాషా గారి వద్దకు నడక సాగించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బాషా గారిని ఇట్లా జరిగిన వివరించారు. వివరించిన తర్వాత సరే అని చెప్పి బాషా గారు వాళ్ళ బాషా గారు వెంటనే మన్నును తీసుకురావాలని ప్రజ వాళ్ళతో చెప్పారు. అక్కడికి వెళ్ళి ఆ మన్నుని తీసుకొచ్చిన తరువాత బాషా గారి భార్యకి పెట్టిన మరుక్షణమే ఆమె జబ్బు అనేది మాయమైపోయింది. సో అక్కడికి ఆ ప్రదేశానికి వెళ్ళి బాదుషా గారు మళ్ళీ అక్కడకు ఉన్న రొట్టెల్ని తీసుకువెళ్ళి అక్కడ తిని అక్కడున్న ప్రజలకి పంచేవారంట. అక్కడ అలాగా svarannala cheruvvu అని చెప్పి నెలకొంది. అయితే ఆ మన్ను తీసిన ప్రదేశమే ఈ svarannala cheruvvu అన్నమాట. అయితే ఇక్కడ ఆ పన్నెండు మంది బాదుషాలకి గుడినైతే నిర్మించటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ అక్కడ తెచ్చిన రొట్టెలని పంచటం, వాళ్ళు తినటం జరగటం వల్ల ఆనవాయితీగా ఇక్కడ ఎవరైతే రొట్టెల్ని ఇచ్చిపుచ్చుకుంటారో వాళ్ళ కోరికలు నెరవేరాలని అక్కడ బాషా గారు హుకుంని ప్రసాదించారన్నమాట. సో ఇదండి నాకు తెలిసిన ఈ చిన్ని కథ. మీలో ఎంతమందికి ఈ కథ తెలుసో, ఒకవేళ నేను తప్పు చెప్పుంటే ఇది కాదు ఇలా అని చెప్పి కామెంట్ బాక్స్లో నాకు తెలపండి. అయితే చాలామంది ఇక్కడికి వచ్చిన తర్వాత భాష ఇక్కడికి వచ్చిన తర్వాత Nellore బారాషాహీద్ బాబా దర్గాని దర్శనం చేసుకున్న తర్వాత రొట్టెల్ని తీసుకొని ఇచ్చిపుచ్చుకున్న తర్వాత షఫాబౌడికి వెళ్తారు. షఫాబౌడి దగ్గర స్నానాలు చేసి అజ్మీర్ ఆ షఫాబౌడి గురించి మనం ఇంకో వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, మనకి ఎంత ఇదిగా ఇంత రావటం చేయటం ఆనికి బస్సు సౌకర్యాలు కలుగు చేశారో, అలాగే మనకి కళ్ళు జిగేలు జిగేలు మనిపించే లైటింగులతో మనుషులు రాకపోకలు, అలాగే అక్కడ ఒకరికొకళ్ళు ఎంతో ఇచ్చిపుచ్చుకుంటున్న సందర్భాలను మనం చూడవచ్చు ఈ వీడియోలో. ఈ జైంట్ వీలు అయితే ప్రతి సంవత్సరం లేవండి, ఈ సంవత్సరం మాత్రం కొత్తగా పెట్టారు. తాగునీరుని చక్కగా అరేంజ్ చేశారన్నమాట.
దాదాపు రెండు సంవత్సరాల నుంచి కరోనా రావటం వల్ల సరిగ్గా జరుపుకోలేకపోతున్న ఈ rotala panduga ఈ సంవత్సరం మాత్రం యథావిధిగా ఎంతో బాగా జరుగుతుందండి. మీరైతే చూడొచ్చు, ఆరో ఆరో తారీఖు రోజే అంటే ఈ రోజే ఇంతమంది జనం ఉన్నారు. రేపు గంధం అండి. చాలామంది గంధం ఈ రోజే అనుకున్నారు, గంధం అయితే రేపండి. చాలామంది రొట్టెలు ఇంట్లో నుంచి చేసుకు వెళ్ళాలి అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి అవసరం అయితే లేదండి. ఇక్కడ రొట్టెలు చేసి వాళ్ళే అమ్ముతారు, అలాంటి సదుపాయాలు కూడా ఉన్నాయి. మనం అక్కడే రొట్టెని తీసుకొని svarannala cheruvvu దగ్గర ఒకరికొకరం ఇచ్చి పుచ్చుకోవచ్చు. మనకి కోరిక నెరవేరి ఒకవేళ ఈ సంవత్సరం వచ్చి మనం పెళ్లి రొట్టె కానీ, సంతానం రొట్టె కానీ, ఉద్య రొట్టె కానీ, లేదా ఆరోగ్య రొట్టె కానీ, సన్ ఇలాంటివి మనకి ఏ సమస్య ఉంటే ఆ సమస్య రొట్టెని పట్టుకొని మన కోరిక మన సమస్య తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడికి అదే రొట్టెని మనం వదిలి వేరే ఒకళ్ళ నుంచి మనకి ఇంకో రొట్టె కావాలనుకున్నప్పుడు మనిషికి కోరికలకి కరువు ఉండదు కదండి. అలాంటి కోరికల్ని మనం మళ్ళీ కోరుకుంటూ మళ్ళీ తీసుకుంటే ఇక్కడ ప్రతి కోరిక నెరవేరుతుందని చెప్పి ప్రజల నమ్మకం అనేది ఏర్పడిందండి. అయితే ఈ దర్బార్ వచ్చేసి బారాషహీద్ బాబా దగ్గర పక్కన ఉండు ఉంటుందండి. ఇదేనండి మన మెయిన్ గేటు బారాషహీద్ బాబా దగ్గరికి లోపలికి వెళ్ళటానికి. బారాషాహిద్ బాబాకి వేయటానికి సేర ఇంకా దండలు అన్నమాట తీసుకొస్తున్నారు. మొక్కులు ఉంటాయి కదండి, ఏదైతే మనకి మనసులో ఏ కోరిక ఉందో ఆ కోరిక చెప్పి అక్కడ రూపాయి బిళ్ళని అట్లా ఆనిస్తే తప్పకుండా ఆనుకుంటుందండి.
అది ఆనుకొని పడకుండా ఉంటే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రజలు నమ్మకం అన్నమాట. ఇక్కడ ఏంటంటే మనం ఏమన్నా కోరుకొని తీసుకొని అక్కడ ఒక రూపాయి కానీ తీసుకువెళ్తే మళ్ళీ ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి డబ్బులు అక్కడ వేస్తారన్నమాట. సో ఆ డబ్బుల్ని మనం ఇలా పళ్ళులతో అంటే పైట చెంగులతో పట్టి మనం ఆయన ఆ డబ్బుల్ని ఇంటికి తీసుకెళ్తే మన ఇంట్లో కూడా సుఖ సంతోషాలకి, సౌభాగ్యానికి, ఇంకా డబ్బులకి ఏ లోటు ఉండదని ఇక్కడ నమ్మకం అండి. సో మనమైతే svarannala cheruvvu అంటాం కదా రొట్టెల పండగకి, మన ఎంతో ఫేమస్ అయిన svarannala cheruvvu దగ్గరకు వచ్చేసాం. ఇక్కడే మనం రొట్టె పుచ్చు రొట్టెలు ఇచ్చి పుచ్చుకోవటం అన్నట్టు జరుగుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఒకవేళ మనం పెళ్లి రొట్టె పుచ్చుకొని ఉంటే మళ్ళీ వచ్చి ఏడాది ఆ పెళ్లి రొట్టెని విడిచి ఇంకో రొట్టెని తీసుకొని మూడు సార్లు మనం వాళ్ళ తల మీద నీళ్ళు అనేది వేయాల్సి ఉంటుందండి. ఒక్కరోజు జరుపుకునే ఈ పండుగని ఐదు రోజులు జరుపుకుంటున్నారు అంటే ఆ కోరికల్లో ఆ బాబా గారి మహా మహత్యం ఎంతుందో మీరే గ్రహించగలరు. సో వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching అండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఏడో తారీఖు గంధానికి వచ్చేసే వాళ్ళు వచ్చేయండి. ఇంకా ఈ చిన్న వీడియో చూసినందుకు చాలా చాలా thank you so much. Bye, take care.